నమస్కారం అండి, నా పేరు వెంకటేష్. నేను ఐఫామ్ అల్యూమినియం అండ్ డిజైన్ LLP అనే ఒక కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ని. మేము ఏం సప్లై చేస్తున్నామంటే అల్యూమినియం ఫార్మ్వర్క్ సిస్టమ్ అనే దాన్ని సప్లై చేస్తున్నాము. దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే, ఏదైతే కన్స్ట్రక్షన్ ఉంటుందో అది 1/3 టైంలో ఫినిష్ అవ్వడానికి, సపోజ్ ఒక 100 స్టోరీ బిల్డింగ్ కట్టాలనుకోండి, ఎంతైతే టైం పడుతుందో అది 1/3 టైంలోనే మనం ముగించవచ్చు. ఈ సిస్టమ్ టెక్నాలజీ వాడడం వల్ల 4 మంత్స్లో, 1 మంత్లో 4 స్లాబ్స్ వేయచ్చు. తద్వారా ఏంటంటే క్వాలిటీనే కాదు, సేఫ్టీనే కాదు, టైంలోనే కాదు, ఇవన్నీ కాకుండా కాస్ట్లో కూడా మనకి చాలా బెనిఫిట్ వస్తుంది. కాస్ట్లో బెనిఫిట్ ఎలా వస్తుందంటారా? అల్యూమినియం సిస్టమ్ టెక్నాలజీ వాడడం వల్ల ఇంటర్నల్ ప్లేస్ వేయాలంటే ఒక నెలకి ఒక స్లాబ్ మాత్రమే వేయగలుగుతున్నాం. దీనివల్ల ఒక నెలలో 4 స్లాబ్లు వేయగలుగుతున్నాం. తద్వారా మనకి cost benefit, quality benefit, time benefit, overall ఎంతమంది అయితే ఉన్నారో clients, contractors, other trades contractors, gypsum, tiling, finishing, windows, వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఒక సంవత్సరంలో ఏ అయితే ప్రాజెక్టులు అల్యూమినియం షట్టరింగ్తో ఫినిష్ చేస్తారో అలాంటివి మనము I mean 3 సంవత్సరాల్లో ఏదైతే ఒక బిల్డింగ్ ఫినిష్ చేస్తారో అలా మనం ఒక సంవత్సరంలో 9 బిల్డింగ్లు కూడా ఫినిష్ చేసేంత స్కోప్ ఉంది.
సార్, మీరు వీడియో తీరా కొంచెం? ఫోన్ చేస్తున్నాడు సావదంగుతున్నాడు. కొంచెం వీడియో తీయండి సార్, వీడియో తీయండి సార్, వీడియో తీయండి, వీడియో తీయండి. వీడు సావదంగుతున్నాడు, ఫోన్ చేస్తానే ఉన్నాడు.
ఎక్కువ వాల్యూమ్స్ ఉన్నప్పుడు అల్యూమినియం ఫార్మ్ చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్న పని. I mean volumes technology అవసరం. Aluminium formwork is number 1 construction technology.
ఇంతవరకు మేజర్ ప్రాజెక్ట్స్ చేస్తున్నారు. ఏదైతే
Meenakshi group, Myscape group, Aparna group, బెంగళూరులో SH group, Brigade group, Lodha group, ముంబైలో రున్వాల్ గ్రూప్, జేపీ గ్రూప్, కల్పతరు గ్రూప్, ఢిల్లీలో ఏస్ గ్రూప్, ఇలా కలకత్తాలో, పూణేలో, గుజరాత్లో అన్ని చోట్ల చేసాము. ఇప్పుడు విజయవాడలో ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చాము ఎగ్జిబిషన్కి. కాకపోతే ఇప్పుడు చాలా మంది నిన్న ఈరోజు చాలా మంది విజిటర్స్ వచ్చారు. చాలా మందికి మా టెక్నాలజీ నచ్చింది. మేము ఇంకా ఇక్కడ ఒక డిజైన్ ఆఫీస్, ఇక్కడ ఒక సేల్స్ ఆఫీస్ ఓపెన్ చేయబోతున్నాము. మళ్ళీ ఒక 4 మంత్స్లో ఎగ్జిబిషన్ ఉందంటున్నారు. అప్పుడు సేమ్ ఎగ్జిబిషన్ ఇంకా లార్జ్ స్కేల్లో మేము పెట్టబోతున్నాము మాకప్. సో మేము ఇంకోటి ఏంటంటే సాఫ్ట్వేర్ తీసుకొచ్చాము. మాకు కూడా టైం లైన్ తొందరగా అవ్వాలంటే ఆటోమేటెడ్ సాఫ్ట్వేర్ తీసుకొచ్చాము. We are the first in India to start something called friction stir welding. Friction stir welding ఏంటంటే వెల్డింగ్ చేసేటప్పుడు మనకి కార్బన్ ఎమిషన్స్ వస్తాయి. అలాంటి కార్బన్ ఎమిషన్స్ రాకుండా ఎవరైతే వెల్డర్ వర్క్ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఆరోగ్యం హానికరం కలగదు, అంటే కార్బన్ ఎమిషన్స్ రావు. సో ఫ్రిక్షన్ స్టిర్ వెల్డింగ్ తీసుకోవడం వల్ల మళ్ళీ పర్యావరణ కాలుష్యం కాకుండా చూసుకోవడానికి కూడా మేము చేయగలుగుతాం. అలా రోబోటిక్ వెల్డింగ్ తీసుకొచ్చాము, ఫ్రిక్షన్ స్టిర్ వెల్డింగ్ తీసుకొచ్చాము, ఇలాంటి కొత్త టెక్నాలజీస్, కొత్త సాఫ్ట్వేర్ కూడా తీసుకొచ్చాము. ఇవన్నీ తీసుకోవడం వల్ల మేము ఫాస్ట్గా, అంటే మీరు సపోజ్ ఒక పెట్టుబడి పెట్టారనుకోండి, ఎంత ఫాస్ట్గా మేము మీకు డెలివరీ చేయగలుగుతామో అంత ఫాస్ట్గా డెలివరీ చేయగలుగుతాం. మా దగ్గర 50,000 square meter per month capacity ఉంది ప్రొడక్షన్. 24/7 ఫ్యాక్టరీ నడిపిస్తున్నాం సిద్దిపేటలో. సో ఇంకా గ్రేటర్ ఛాన్స్ వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఒక చిన్న యూనిట్ స్టార్ట్ చేసి ఇంకా మీకు దగ్గర అవుతామని చెప్పి మొత్తాన్ని పంపించారు.
ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఓరియంటేషన్.
వాళ్ళ చీఫ్ ఆర్కిటెక్ట్ వచ్చారు, వాళ్ళ స్ట్రక్చరల్ డిజైన్ వచ్చారు, వాళ్ళ ఇంజనీర్స్ కూడా వచ్చారు. వాళ్ళకు కూడా సిస్టమ్ బాగా నచ్చింది. సో ఇందులో ఏంటంటే ఎలక్ట్రికల్ పైపులు, ప్లంబింగ్ పైపులు కూడా కాంక్రీట్ అయ్యక ముందే మనం పెట్టేయచ్చు. అంటే ఇప్పుడు లోపల ఎలక్ట్రికల్ పైపులు, ప్లంబింగ్ పైపులు పెట్టి, స్టీల్ పెట్టి, పైనుంచి కాంక్రీట్ వేసేసాక, ఇవన్నీ 24 అవర్స్లో ఇప్పేసాక మనం మళ్ళీ గోడలు కట్టి, చిజిలింగ్ చేసి పైపులు ఫిట్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇదొక ఎక్స్ట్రా అడ్వాంటేజ్. సో ఏంటంటే నెక్స్ట్ ఇవి load bearing structure, shear wall technology use చేసి కడతారనమాట. ఎర్త్క్వేక్ వచ్చినప్పుడు normal column beams of structure త్వరగా పడిపోతుంది, ఇలాంటివి త్వరగా పడవన్నమాట. ఇదేంటంటే ఒక ఫ్లెక్సిబుల్ స్ప్రింగ్ లాగా ఊగుతూ ఉంటుంది బిల్డింగ్. అందుకనే హై రైజ్ 50 ఫ్లోర్స్, 40 ఫ్లోర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా షేర్ వాల్ స్ట్రక్చర్తోనే కట్టాలి. షేర్ వాల్ స్ట్రక్చర్ అంటే మనం కాలమ్ బీమ్స్ లో వేయలేము, ఖచ్చితంగా అల్యూమినియం సిస్టమ్ వాడాల్సిందే, అల్యూమినియం ప్యానల్స్ వాడాల్సిందే. ఇప్పుడు డిజైన్స్, ఇప్పుడు ఇక్కడ చిన్న కార్నిస్ గోపురం స్టైల్లో చూపించాం పైన. అలాంటివన్నీ చేయాలంటే, ఒక మనిషి చేయాలంటే 2 నెలలు, 3 నెలలు ఇంపాసిబుల్. మళ్ళీ షట్టరింగ్, స్కెఫోల్డింగ్ అవన్నీ వేసుకోవాలి, వాళ్ళు కింద పడిపోయే ఛాన్స్ ఉంది. ఇదేంటంటే ఇంటిగ్రేటెడ్ వర్క్ ప్లేస్ సేఫ్టీ అనే కాన్సెప్ట్ తోటి లేబర్ కూడా ఎటువంటి హాని కలగకుండా, ఎటువంటి అపాయం కలగకుండా, దెబ్బలు తగలకుండా చూసే సిస్టమ్. సో ఇది చాలా మంచి సిస్టమ్. దీన్ని ఇంకా మేము లోతుగా లోపలికి తీసుకెళ్తాము.
అమ్మో, కెమెరామెన్ రాజమౌళి దగ్గర ఉంటాడు అనుకున్నావు. సెంథిల్.